అందరికి వందనాలండి. ప్రభు పేరట మీరందరికీ శుభములు కలుగును గాక. మరి దేవుడిచ్చిన మహాకృపతో మరి మీ ఇంటికి వచ్చినందుకు దేవాది దేవుడికి వందనాలు. మరి దేవుడు ఎంతో అవకాశం పెట్టి మీకు దేవుడు కాపాడాలని, ఎలా కాపాడాలంటే ఆయన తొట్టిల్లకుండా, మీ పాదములు తొట్టిల్లకుండా ఆయన మిమ్మల్ని కాపాడాలని. మరి ఈరోజు మరి ఎంతగా మరి ప్రేమించి, మరి మీ ఆత్మీయులుగా గౌరవించి, ఆత్మ సంబంధములుగా ప్రేమతో విశ్వాసముతో సంబంధములుగా ఉండి భయభక్తి కలిగి ఉండుట మరి మీరెంతో ఉన్నారు. కానీ ఇంత చక్కటి ఆత్మీయులు, ఇంత చక్కటి ప్రేమ, ఇంత చక్కటి భయభక్తి కలిగి ఉండటం అది దేవుడిచ్చిన మహాకృప. ప్రియమైన సహోదరి సోదరులారా, మనం దేవుని వాక్యానుసారంగా నడిచినప్పుడు దేవుని భక్తి మన హృదయంలో ఉండాలి. ఆ భక్తి ఎంత అంటే ఎదుటివాడిని ప్రేమ చూపించడం, ఎదుటివాడిని మనం విశ్వాసం ఏంటో అనుగ్రహించడం. ఇదే భార్యవని, భర్తవని, బిడ్డలవని, బంధువులని, స్నేహితులవని, ఎలవని ఎవరైనా దేవుణ్ణి కాపాడినట్లుగా భయభక్తిగా ఉండటమే. మరి కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. మరి చాలా విషయాలు మా చెల్లెమ్మ కూడా ఎన్నో కష్టాలు పడ్డది, ఎన్నో శ్రమలు పడ్డది. కానీ ఈ రోజు మీకు ఏం చెప్తానంటే, మరి మా చెల్లెమ్మ చేసింది శ్రమలు, ఆవిడ చేస్తేనే మరి ఇంటికి వచ్చి మరి ఎంతో విషయాలు మరి చెప్పారు. నేను అప్పుడప్పుడు కూడా మరి ఆవిడకి ఆత్మసారంగా ఉంటాం, మరి చర్చికి వస్తాం, మరి ప్రార్థన చేస్తాం, చర్చిలోను మరి కన్నీళ్ళు విడుస్తాం. మరి ఎంతో రోదిస్తుంది ఆరోగ్యంతో, కుటుంబ సమస్యలు, ఏమి చెయ్యాలి, ఎలా ఉండాలి తెలియక మరి ఆ రోజున నేనే ప్రార్థించి మరి చెల్లెమ్మ చక్కగా ఆత్మీయగా ఉండి మరి అంత ఆత్మీయగా బలమంతా తీసేసి ఆయన పరిశుద్ధిగా మరి ఉంచారంటే అది దేవుడికి ఇచ్చిన మరి చెల్లెమ్మకి హృదయపూర్వకమైన వందనాలమ్మ. మరి ప్రేమ మీకు ఎంతో చాలా ప్రాముఖ్యమైనది. మీ విశ్వాసం వేరు, మీ ప్రేమ వేరు. మరి అలాగే బావగారు సహోదరు అప్పుడప్పుడు ఫోన్ చేస్తాము, మరి చక్కగా ఉంటాం, ఎలా ఉన్నారు రాయండి, ప్రార్థన చేద్దు కానీ చాలా అయింది మిమ్మల్ని చూసి మరి అంటాం. ఆ రోజునే మరి మా ఇంటికి వస్తాం, మీ వస్తువు తెస్తాం, మరి చక్కగా ఉండి ఇలాగ ఉంటే మరి నేను చిన్నప్పుడు తిరిగేవాడిని, చిన్నప్పుడు వీళ్ళతో ఉండేవాడిని, చక్కగా మా తాత వాళ్ళు వీళ్ళందరూ కూడా మరి ఉండేవారు. మరి వీళ్ళు కూడా చాలా కష్టాలు పడ్డారు. అయినా సరే దేవుడు మహాకృపతో ఉండి మరి ఆత్మసారంగా ఉన్నారు. మరి సజీవుల గురించి ఆత్మగా అంటే అది దేవుడిచ్చే మహాకృప. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, మరి ఈ చిన్న విషయం మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకుని మరి మనందరూ కూడా కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు తండ్రి. మరి సిస్టర్ సహోదరి నాయన మరి వచ్చాం తండ్రి నాయన, ఆత్మసారంగా నడిపించి మరి ఎంతో మనస్సుగా ఉండి సహకరించి చక్కటి కుమారులు, చక్కటి కోడళ్ళు, మనవళ్ళు, మనవరాలు, భర్త, తల్లిగారు ఆరోగ్యం కోసం, అలాగే కుమారుడు ఆరోగ్యం కోసం ప్రార్థిస్తాం. తండ్రి, దయగల తండ్రి, నీ ఇష్టులుగా ప్రేమించి, నీ చిత్తముగా ప్రేమించి, నీ సహవాసంగా ప్రేమించి, వీళ్ళకి అమూల్యమైన ప్రేమతో సహవాసముతో ధరింపు చేయమని, వీళ్ళందరికీ కుటుంబ కొరకు ఏకరీతిగా ఏకమనసుతో ఉండాలని సహాయం చేయాలని ఏసునామములో తండ్రి, ఆమేన్. ప్రియ బిడ్డలారా, సహోదరులారా, దేవుణ్ణి ఎవరిని కాపాడతారంటే మనం దేవుణ్ణి మనం శక్తివంత ప్రార్థన చేయాలంట. ఎలా ప్రార్థన చేయాలి? ఇందులో వచ్చేసిన మాట ఉందా చూడండి. 1 సమూయేలు, మొదటి సమూయేలు 2:9.
తన భక్తుల పాదములు తొట్రిల్లకుండా ఆయన వారిని కాపాడును. దుర్మార్గులు అంధకారమందు మాటు వణుకుదురు. బలము చేత ఏడును జయమునందుడు.
అన్నాడు. ఏంటంటే భక్తులంట తన పాదములు తొట్టిల్లకుండాట ఆయన కాపాడతారంట.
యెహోవా
దేవుడికి స్తోత్రం. ఇప్పుడు మనం దేవునికి కృప తొట్టిల్లదు. మన పాదములు ఎక్కడ పెడుతున్నాము, ఎక్కడ నివసిస్తున్నాం, ఎక్కడ కష్టపడుతున్నాం, ఎక్కడ ఉంటున్నాం? ఆయన అన్నాడు, నిన్ను కొనుకును నిద్రపోను, నీ పాదములు తొట్టిల్లకని ఆయన రహదారులు గాన కాపుదల భద్రస్తున్నాడు. దుర్మార్గులు ఉంటారు, దుష్టులు ఉంటారు, అంధకారులు ఉంటారు. అవన్నీ తప్పించి నిన్ను తొట్టిల్లకుండా ఆయన నీకు ఎవడుకు నీ మీద ఏ అపాయం రాకనా జయము నొందిన వాడే అంటున్నాడు. ఎందుకంటే దేవునికి ఆయన ఎంతో రీతిగా ఉన్నాడు. మరి అదే స్తోత్రం చూడండి, కీర్తనకి వెళ్ళిపోతాం చూడండి. కీర్తనలు 116, కీర్తనలు 116 6.
యెహోవా సాధువులను కాపాడువాడు. నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమముగా విస్తరింపజేసి ఉన్నాడు. తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము.
దేవుడికి స్తోత్రం. ఆయన అంటున్నాడు ఏమన్నా యెహోవా సాధులు, మీరందరికి సాధులు అంటేనే కుంగి ఉండగా నేను రక్షిస్తాడు. ఎలా రక్షిస్తాడు? దేవుని కృపతో, దేవుని విశ్వాసముతో నడిపించే విధానముగా ఆయన అంటున్నాడు. ఎలాగంటే యెహోవా సాధులుగా నేను కుంగి ఉన్నాను కాదా, మిమ్మల్ని రక్షిస్తున్నాను కాదా, మిమ్మల్ని ఆదరిస్తున్నాను కదా, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కాదా, మీ క్షేమము విస్తరించి చేస్తున్నాడు. ఇప్పుడు మన క్షేమం కావాలి, కుటుంబ క్షేమం కావాలి, ఆరోగ్య క్షేమం కావాలి, విశ్రాంతి కావాలి. ఈ రోజు విశ్రాంతి లేదు. విశ్రాంతి లేక హృదయము గందరగోళమైపోతుంది, హృదయము ఆత్మ కుంగి వేదవుతుంది. విశ్రాంతి కావాలి. విశ్రాంతి కావాలంటే నీ కలిగి ఉన్న దాంట్లో తృప్తిగా నీకు దేవుడు ఎంత ఇచ్చాడు దానికి పని పూర్తి చేయి, ఎక్కువగా వద్దు. ఎందుకంటే నీకు ఎక్కువ పని చేస్తే వేదన, ఆరోగ్యం, బలహీనత, ఈ సమస్యలతో మనం ఎదుర్కోలేం. నీకు విశ్రాంతి ఇస్తాడు. ఎలాగన్నాడు? నీ కలిగి ఉన్న దాంట్లో రెయ్యి పగలు అని ఉంది. పగలంతా కష్టపడు, రాత్రి వచ్చి నీకు విశ్రాంతి దినములు నీ బిడ్డల మీద, నీ భర్త మీద, నీ భార్య మీద విశ్రాంతి దినములు ప్రవేశించి చక్కటిగా కుటుంబముగా ఏర్పాటు చేసుకుని ఉండు. అప్పుడు నేను నీ మధ్యన ప్రవేశిస్తాను. ఎలా ప్రవేశిస్తాడు? ఆత్మసారముగా అంటున్నాడు. అదే చూడమ్మా, మరి దేవునికి ఆధారపడి ఉండాలంట. మరి ఎవరు కాపాడతాడు దేవుని ఆధారం అయ్యా అని యెషయా వెళ్దాం చూడమ్మా. యెషయా గ్రంథము, యెషయా గ్రంథం 26:3.
ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. యెహోవా, యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము. యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. ఆయన ఉన్నత స్థలము నివాసులను ఎత్తైన దుర్గమును దిగగొట్టువాడు. ఆయన వాని పగలగొట్టెను, నేలను దాని పగలగొట్టెను. ఆయన ధూళిలో దాన్ని కలిపి ఉన్నాడు.
అనే దేవుడికి స్తోత్రం. ఏమన్నాడంటే, ఎవరి మనస్సు మీరు అనుకుంటున్నారో, మనస్సు పూర్ణ శాంతి, హృదయము శాంతి, పూర్ణ మనసుతో, పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో మనకు కలిగి ఉండి ఆయన యందు విశ్వాసము ఉండాలంట. ఎలాగంటే, యుగ యుగములుగా మీరు ఉంటున్నాను కదా, మీరు నమ్ముకుంటున్నారు కదా, విశ్వాసము ఉండి నిత్యముతో ఎలాగంటే ఆయన కాపాడుతున్నాడు. ఎలా కాపాడుతున్నాడు? తను తను ప్రేమించినట్లుగా మిమ్మల్ని అందరు ఏకరీతిగా ప్రేమించేస్తున్నాడు. చూడమ్మా, 145కి వెళ్తాము. కీర్తనలు 145. కీర్తనలు 145, 20 వచనం.
20.
20.
యెహోవా తన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును. శరీరులందరూ ఆయన పరిశుద్ధ నామమును నిత్యము సన్నుతించుదురుగాక. యెహోవాను స్తుతించుడి. నా ప్రాణమా యెహోవాను స్తుతించుము. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించెదను. నేను బ్రతికు కాలమంతయు నా దేవుని కీర్తించెదను. రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షించగలదను. వారిని నమ్ముకొనుడి. వారి ప్రాణములు వెలుపలి పోవును. వారి మట్టి పాలగుదురు. వారి సంకల్పము నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయకుడవునో.
ఓకే అమ్మా, అదే విషయములను 145:20 గలమ్మా.
140.
145 కీర్తనలు 20 వచనం.
యెహోవా నన్ను ప్రేమించు వారందరినీ కాపాడును. అయితే భక్తిహీనులందరినీ ఆయన నాశనము చేయును. నా నోరు యెహోవాను స్తోత్రము చేయును.
దేవుడికి స్తోత్రం. యెహోవాను తను ప్రేమించిన వారందరట కాపాడతారంట. ఇప్పుడు మన దేవుడిని ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. ఇప్పుడు మన దేవుని ప్రేమించాలంట. ఎలా ప్రేమించాలంటే, ఆయన భక్తిహీనులందరినీ ప్రేమిస్తున్నాడు. భక్తిహీనులకు మంది అంట సాతానుగాడు నాశనం చేయని వస్తారంట. అప్పుడు వచ్చి వాళ్ళు నోరు మూచేస్తారంట సాతానుగాడు. నువ్వు దేవుడు ఏం చేస్తాడంటే, యెహోవాకి స్తోత్రం చెప్పండి, యెహోవా గమనించండి. దావీదు భక్తుడు అన్నాడు, ఇదిగో నన్ను ప్రేమిస్తున్నాను కదా, నేను ఎంత వాడినయ్యా, ఎంత దిగజారిపోయి ఉన్నాను, ఎంత గొప్పగా చేసావు, ఎంత రిచ్గా చేసావు, నేను ఎంతటి వాడనేనయ్యా అని దావీదు భక్తుడు అంటే, ఆనాడు దావీదు భక్తుడు ఒక మహారాజుగా చేశాడు. ఆయన దేవుడు మహారాజు చేశాడంటే, ఆ కొన్న అన్ని జంతువులు మరి ఎంతో ఏకరీతిగా ఉండి గొర్రెలు కాపాడితే ఒక్క గొర్రె చెదిరిపోతే ఆ గొర్రె రక్షించడానికి మరి దావీదు భక్తుడు ఎంతోనూ ప్రయాసపడ్డాడు. దేవుని మీద భయభక్తి కలిగి, విశ్వాసం కలిగి ఆయన యందు ఉన్నాడు. ఎలాగున్నాడంటే, దేవుడు మహాకృపతో భద్రత నాకుంది, ధైర్యము కావాలి, సహము కావాలి. ఆ కొన్న ఈ గొర్రెలన్నింటిలో ఓ గొర్రె చెదిరిపోతే, సింహాలు వచ్చినా, ఎలుగుబంట్లు వచ్చినా, గర్జించినా, ఏమొచ్చినా కానీ దేవుడు మహాకృపతో గర్జించాడు, మరి దాన్ని శిక్షించాడు, మరి పొల్లుని బలగొట్టాడు. ఎందుకని విరగొట్టాడంటే దేవుని శక్తి, మహాశక్తి. ఎందుకంటే దేవుని శక్తి దావీదు అంత భక్తుడు చేశాడంటే, ఆయన కృప ఎప్పుడు మనకు ఉండాలి. మన విశ్వాసం ఎలా ఉంటుంది? దేవుడి మీద ఆధారపడి ఉండాలి. నేను ఎంతటి వాడినయ్యా, నేను ఈ రకంగానే తీసుకున్నాను. మరి మనం దేవుణ్ణి ప్రేమించినట్లుగా ఉంటారు. అప్పుడు దేవుడు పరదేశులుగా మనన్నట్లు అంగీకరించాలి. మరి ఈ విషయం మనందరూ తెలుసుకుని ప్రభు పేరట మీరు అందరికీ పేరు పేరున మరి అందరూ వచ్చారు చక్కటగా, మీరు అందరికీ వందనాలు చెప్తున్నానమ్మా. అందరికీ వందనాలు. ప్రైజ్ the lord. అందరు కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు ప్రభా. అది సిస్టర్ ప్రభా కోసం ప్రార్థిస్తాం, బావగారి కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ తండ్రి, ఆరోగ్యం విషయాలు, కుటుంబ విషయాలు సమాధాన పరిచినట్లుగా దయచండి. కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాలు. అలాగే ప్రభా, మరి మా ఇంకో కుమారుడు కోసం ప్రార్థిస్తాం, మరి కోడల కోసం ప్రార్థిస్తాం ప్రభా. వివాహ సంబంధాలు చక్కటి ఏర్పాట్లు చేయండి, సహాయం దయచేయండి. అలాగే తల్లిగారి ఆరోగ్యం కోసం దీవించండి, ఆశ్రయించండి నేను. అలాగే ప్రభా, బావగారి తల్లిగారి కోసం ప్రార్థిస్తున్నాం. ఆ బిడ్డ ఆరోగ్యం విషయాలు, కుటుంబాల కోసం, వాళ్ళ బంధువులు, ఆడపడుచులు ఎవరన్నా, బంధువులు, స్నేహితులు, మిత్రులు, సహోదరులు ఎవరన్నా సహాయం తెచ్చిన ప్రభా, ఏ ప్రాబ్లం ప్రభా, వాళ్ళ కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. తోడుగుండు, కాపుదల, భద్రత ఉంచు, సాక్షిగా వాడుకోండి ప్రభా. వీళ్ళ కుటుంబం అంతా నిత్య జీవంతో ప్రేమించు తండ్రి. ఇలా కుటుంబం అంతా కాపాడండి. ఈ సంవత్సరం అంతా కాపాడు. కునుకుకు నిద్రకు ప్రభా, సమస్తం ప్రభా నాయన, ఒక ఏ తొట్టిల్లన్నా ప్రభా, నిజమే ప్రభా, ఇలా కాపాడుతున్న వాగ్దాన ప్రకారంగా ఈ సంవత్సరం వాగ్దాన ప్రకారం ప్రభా, నీ కునుకును నిద్రపోను తొట్టిల్లను ఏ అపాయము రాదు అన్నా తండ్రి. నిజమే ప్రభా, ఇలా కుటుంబంలో బిడ్డల విషయంలో అయా శాంతిని, సమాధాన, ఐక్యతగా ఇలా చేసే పని విషయాలు యేసు నామములో లయపరిచి గొప్ప రక్షణ దయచండి ప్రభా నాయన. అయా నాయన, ఈ కుటుంబం అంతా ప్రతి అవసరం తీర్చండి ప్రభా. నీ సాక్షిగా నిలబెట్టుకోండి ప్రభా. అయా, నీ చిత్తమైతే ఈ సంవత్సరం అంతా అయా నాయన మంచి ఘనమైన కార్యములు పూనుకొని వీళ్ళ పని విషయంలో, ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో ఏ సమస్య అయినా ప్రభా, ఏకరీతిగా ఏక మనసుతో సజీవుల గురించి సాక్షిగా అయా ప్రయాణ విషయంలో రాకపోకలందు నీ రహదారిలో తోడుగా ఉండు నాయన. కునుకు నిద్రపోక తొట్టిల్లకని నీ కాపుదల భద్రత ఉంచి సాక్షి వాడుకోమని యేసయ్య పరిశుద్ధాత్మ పేరట వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. ఏసురత్నమే జయం, శ్రీరత్నమే జయం, ఏసురత్న సంపూర్ణముతో విజయముతోను గాక, అపాయము నాశుని కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అమ్మ, అందరికి వందనాలు.